నెలలోన అచ్చ తెలుగు రాక్సివలే, అందమైన ఊహలలోన అచ్చ తెలుగు రాక్సివలే, మా రాక్సిగాడు అందగాడు, మా రాక్సిగాడు అందగాడు, అందమైన ఊహలలోన అచ్చమైన రాక్సివలే. నిండు పున్నమి జాబిలి, నిండు పున్నమి జాబిలి తర్వాత ఏంటి రాక్సీ? రాక్సీ రాక్సీ గుజ్జి రాక్సీ, అందమైన రాక్సీ. ఓ చల్లని చల్లని Roxy. Wonderful location in Guntur. Amazing Roxy. Oh Roxy, me friends ఎందుకు రాక్సీ అలా అరుస్తున్నారు కుక్కు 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 అంటూ? ఆకలి వస్తుందేమో అడుగు రాక్సీ. చీకటి పడింది కదా, నిద్రపోమని చెప్పండి. చెప్పవా? ఓ రాక్సీ, అందమైన వెన్నెల్లోన తెలుగు పడుచువలే. ఓహో, అదే ఫ్లైట్ వెళ్తుంది రాక్సీ. చందమామను అనుకుని ఫ్లైట్ వెళ్తుంది రాక్సీ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు Roxy. Hi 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 hi. Yeah, good evening friends, welcome to my live. Climate వండర్ఫుల్గా ఉంది, వండర్ఫుల్ వండర్ఫుల్గా ఉంది క్లైమేట్. చూస్తే సమ్మర్లో ఉండే వాతావరణం అయితే కనిపించలేదు, చాలా కూల్గా ఉంది ప్రజెంట్. ఇప్పుడు ఇప్పటి వరకు అయితే ఓ చల్లని గాలి వస్తుంది. అలాగే పున్నమి చంద్రుడు చూడు ఎలా వెలిగిపోతున్నాడో. బహుశా నాకు తెలిసి రేపు పౌర్ణమి, ఈరోజు రేపు పౌర్ణమి అయి ఉండొచ్చు.
పౌర్ణమి రోజు కనిపించే చంద్రుడు ఎంత దేదీప్యమానంగా వెలుగుతున్నాడో ప్రజెంట్ పౌర్ణమి లాగానే కనిపిస్తుంది చంద్రుడిని చూస్తే. ఎక్కడ స్టార్స్ అయితే కనిపించట్లే. చంద్రుడి లైటింగ్కి, చందమామ అందానికి మంత్రముగ్ధులైపోయి కనిపించకుండా మాయమైనట్టున్నారు. రాక్సీ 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 స్టార్స్ ఎక్కడ రాక్సీ? రాక్సీ నాలుగు గోడల మధ్య ఏసీ వేసుకొని పడుకోవడం కంటే ఇలాంటి క్లైమేట్లో ఆరు బయట మంచం వేసుకొని పడుకుంటే ఆహా, అమేజింగ్ కదా. యాక్చువల్గా ఇలాంటి క్లైమేట్ ఎప్పుడు రాదేమో. చల్లటి గాలి వేస్తుంది, పైన పండు వెన్నెల జాబిలి, ఆహ్లాదకరమైన వాతావరణం. చిన్నప్పుడు అమ్మమ్మ, నాన్న, తాతలు, జోజినాయనలు ఇల్లు ఇలాంటి క్లైమేట్లో బయట ఆరు బయట మంచాలు వేసుకొని పిల్లలకి కబుర్లు అంటే కథలు చెప్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఈ మర్చిపోలేని జ్ఞాపకాలు, చిర చిరస్మరణీయ జ్ఞాపకాలు, జీవితకాలం గుర్తుండిపోయే జ్ఞాపకాలు. కాల మంచం వేసుకొని మంచంలో కూర్చోబెట్టి కబుర్లు చెప్తా ఉంటే, కబుర్లు కాదవి, వారి అనుభవాలు. పగలంతా కష్టపడతారు, రెక్కల కష్టం చేస్తారు. వ్యవసాయం ఎవరు తోచింది, ఎవరో క్షణం ఖాళీగా కూర్చొని ఎవరు ఉండరు. బిజీ బిజీగా గడుపుతారు, బ్రహ్మాండంగా హార్డ్ వర్క్ చేస్తారు, మంచి వర్క్ చేస్తారు. సాయంత్రం ఇంటికి వచ్చి రిలాక్స్ అవుతారు. ఆర్గానిక్ ఫుడ్స్, రియల్గా ఆర్గానిక్ ఫుడ్స్. అప్పుడు రాగి సంగటి, జొన్న, సజ్జలు, ఇలా organic food, original organic food, pure purely organic food అనమాట. అలాంటి ఆర్గానిక్ food తిని వాళ్ళు ఎంత స్ట్రెంతీగా ఉంటారంటే, అందుకే వాళ్ళు hundred years, hundred ten years, hundred fifteen years కూడా లైఫ్ చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసిన అలాంటి ఆర్గానిక్ ఒరిజినల్ food ఇప్పుడు లేదు కదా, అంతా కలుషితం అయిపోయింది. ఎయిర్ నుంచి వాటర్ నుంచి అంతా కలుషితమే. సో ఇప్పుడు అలాంటి food దొరకదు. కానీ అలాంటి జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ మిగిలే ఉంటాయి. అమ్మమ్మ నానమ్మలు కథలు చెప్తూ ఉంటే ఆరు బయట వెన్నెల్లో మంచాలు వేసుకొని వరుసగా ఒకటి రెండు కాకుండా ఎంతమంది ఫ్యామిలీ, మన మన ఫ్యామిలీతో మన ఫ్యామిలీతో పాటు పక్కన మూడు నాలుగు ఫ్యామిలీస్ కలిసి అన్నీ వరుసగా ఇల్లు కలిసే ఉంటాయి. అన్ని ఫ్యామిలీలు కలిపి మంచాలు ఆరు బయట మంచాలు వేసుకొని కబుర్లు చెప్తూ ఉంటే ఆహా, what a wonder అసలు. వాటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా ఆ జ్ఞాపకాలు చెదిరిపోలేవు. యాక్చువల్గా ఇప్పుడు మనం ఒక వారం పది రోజుల క్రితం చేసిన పనులు మనకి గుర్తుండవు, మర్చిపోతూ ఉంటాం ఈ టెన్షన్ లైఫ్లో. ట్వంటీ ఫైవ్ ఇయర్స్కే బీపీలు, షుగర్లు, అల్సర్లు, రకరకాల దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్నాం. ఆ food అలాంటిది, మనం తిరిగే వాతావరణం అలాంటిది, మనం చేసే డ్యూటీస్ అలాంటివి, ఇవన్నీ కూడా హెల్త్ కాన్షియస్, హెల్త్ మీద పడే ఎఫెక్ట్స్. బట్ అప్పట్లో అమ్మమ్మ, నానమ్మ, నానమ్మ, తాతలు, నాన్నలు, అమ్మా నాన్నలు వాళ్ళు చెప్పే కబుర్లు, వాళ్ళు పెట్టే food కానీ, క కలుషితం లేని, కల్మషం లేని మనసులు, నిర్మలమైన మనసుతోటి వాళ్ళు ఏమీ వండనవసరంలా. అన్నము, చట్నీ, ఒక్క చట్నీ, ఒక పప్పు చారు, ఇలాంటి ఒకటి రెండు చేసి వాటితోటి అద్భుతంగా అమృతంలా తిని లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. అమేజింగ్. అప్పుడు ఇక సంగటి, రాగి సంగటి, రాగి సంగటిలోకి మిరపకాయ చారు, తర్వాత బెల్లం వేసి మిరపకాయ చారు చేస్తారు. ఆహా! సజ్జ రొట్టెలు, స సజ్జ రొట్టెలలోకి సజ్జ రొట్టెలు చేసి వాటిలోకి గుమ్మడికాయ, గుమ్మడికాయ కూర చేస్తారనమాట. గుమ్మడికాయ కూర కాదు, అదే స్వీట్, గుమ్మడికాయ స్వీట్. జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, గుమ్మడికాయ కాంబినేషన్. అవి ఇంకెలా ఉంటాయి చూడండి. అలాగే నాన్ వెజ్ అయితే రాగి సంగటి, కో నాటుకోడి పులుసు. అసలు ఇంకా డెప్త్‌గా వెళ్ళాలంటే గనుసుగడ్డలు, తోటల్లో మన తోటల్లోనే పండిన గనుసుగడ్డలు ఉడకబెట్టి పెద్ద బాండిల్కి ఏది ఒకటి చిన్న చిన్న, ఇప్పుడు మనం వండుతున్న హాఫ్ కేజీ కేజీలు బాండిల్ కాదు, ఐదు కేజీలు పది కేజీలు సరిపడా బాండిల్స్ ఉంటాయి అన్నమాట.
ఆ బాండిల్స్‌లో గనుసుగడ్డలు క్లీన్ చేసి అయి ఉడకబెట్టి, అవి చుట్టూ ఉన్న మన మన ఫ్యామిలీతో పాటు పక్కన ఉన్న ఫ్యామిలీస్ అందరికీ పంచి వాటితోటి ఎంజాయ్ చేస్తా ఉంటారు. ఆహా! ఇవి ఆహ్, ఇలాంటి జ్ఞాపకాలు నిజంగా మాటల్లో చెప్పలేం. ఆహ్, లవ్ ఎఫెక్షన్ కూడా ఇప్పుడెక్కడుందండి అలాంటి లవ్ ఎఫెక్షన్. ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారంటే, నిర్మలమైన మనసుతోటి హ్యాపీగా రిలేషన్స్ కలుపుతూ అన్న, తమ్ముడు, హ్మ్, ఆ బంధాలు, బాంధవ్యాలు, ఆ మధురానుభూతులు, ఆ రిలేషన్స్ గురించి మా చెప్పాలంటే హ్మ్, మాటలు సరిపోవు. Amazing experience. I'm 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 also experience more than time. చిన్నప్పుడు నేను మా అమ్మమ్మ, నాన్న, మా అమ్మమ్మ కంటే మా నానమ్మ, మా నానమ్మ, తాత వాళ్ళు హ్మ్, ఆహ్, హ్మ్, కబుర్లు చెప్పేవాళ్ళు. ఓహో! కబుర్లు కాదు, కథలు. కథలు చెప్పేవాళ్ళు. చిన్న కథలు, రాజుల కథలు. ఆహ్, ఎన్ని రకాల కథలు చెప్తా ఉంటే హ్యాపీగా మంచంలో పడుకొని ఆ కబుర్లు వింటూ ఉంటే లైఫ్. కానీ ఇప్పుడు అలాంటి సిట్యుయేషనే లేదు. ఎవరికి వాళ్ళు బిజీ లైఫ్, ఎవరి చేతిలో మొబైలు. హ్మ్. పక్కనే మనుషులున్నా, ఒకే ఫ్యామిలీలో పక్కన మనుషులున్నా పక్క పక్క వాళ్ళతో మాట్లాడుకునే సమయం కూడా ఉండదు. క్షణం తీరిక లేకుండా ఆహ్, అదే మొ ఆ మొ మొబైల్ తోటి, కంప్యూటర్ తోటి పనిచేస్తారు. అదే మొబైల్ తోటి హ్మ్, ఇక గేమ్స్ అని అవని అవి అదే లైఫ్‌గా లైఫ్ లీడ్ చేస్తా ఉంటారు. పక్కన ఏం జరుగుతున్నా, ఆహ్, కొండలొచ్చి విరిగి పడుతున్నా కూడా వాళ్ళకి ఏమి తెలియనట్టుగానే, ఏమి వినిపించనట్టుగానే పోతా ఉంది లైఫ్. బంధాలు, బాంధవ్యాలు అనేవి పూర్తిగా కనుమరుగైపోతున్న రోజులివి. హ్మ్. హ్మ్. food చూసుకుంటే ఈ అన్నీ జంక్ ఫుడ్స్ తప్ప ఒరిజినల్ ఆర్గానిక్ ఫుడ్సే అందుబాటులో లేవు. ఆర్గానిక్ ఫుడ్స్ పేరుతోటి ఆహ్, హ్మ్, కొంతమంది వ్యక్తులు కొన్ని ఆర్గానిక్ ఫుడ్స్ పేరుతోటి ఆహ్, వ్యాపారాలు చేస్తూ ఆ వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా చేసుకుంటున్నారు తప్ప ఒరిజినల్ ఆర్గానిక్ food కూడా వాళ్ళ దగ్గర కూడా ఒరిజినల్ ఆర్గానిక్ food దొరకట్లేదు. ఆర్గానిక్ food అంటే స్వచ్ఛమైన ఎరువుతోటి ఆవు పేడ పేడ ఆహ్, కుళ్ళిపోయిన చెట్ల ఆకులు ఇవన్నీ కూడా మంచి ఒరిజినల్ ఆర్గానిక్ ఎరువులు, అంటే ఎలాంటి రసాయనాలు లేకుండా పంట పండించే food మనకి అందుబాటులో ఇప్పట్లో అసలు దొరకదు. ఆ పరిస్థితులు లేవు. గతంలో రసాయన ఎరువులు చాలా తక్కువ వాడేవాళ్ళు.
రైతులు పండించిన పంటలు పూర్తిగా కట్ చేయకుండా సగం వరకు కట్ చేసి ఆ మిగిలిన అడుగు భాగాన్ని దున్ని దున్ని మళ్ళీ అదే ఫీల్డ్ అదే పొలంలో వదిలేసి అవే మగ్గబెట్టేవాళ్ళు అన్నమాట. బాగా చక్కగా ఎరువు అయ్యేది. ఆ ఎరువుతో పాటు నేల సారవంతంగా మారేది. సారవంతమైన నేలలో అద్భుతమైన పంటలు, అద్భుతమైన పంటలు, ఆర్గానిక్ ఫుల్ స్ట్రెంగ్త్ food అనమాట. ఒరిజినల్ ఆర్గానిక్ అంటే అది. ఇప్పుడు ఆర్గానిక్ food చెప్పుకోవడానికి ఆర్గానిక్ మన సీడ్స్ తీసుకొచ్చి వేసినా కూడా అవి పండాలి అంటే మళ్ళీ రసాయన ఎరువులు వాడాల్సిందే. అలాంటి ఆ రసాయనాలతో పండించిన ఎరువులు ఆర్గానిక్ food చెప్ చెప్పుకుంటూ పోస్టర్లు వేసుకొని బిజినెస్లు చేస్తున్నాం తప్ప ఒరిజినల్ ఆర్గానిక్ food అందుబాటులో లేదనే చెప్పాలి. ఎక్కడ అరకొర ఉండి తక్కువ ఇండివిజువల్గా పండించుకొని వారి కుటుంబానికి వారి వరకు చేసుకోవడం తప్ప బయట మార్కెట్లో ఆర్గానిక్ ఫుడ్స్ అంటే ఒరిజినల్ ఫుడ్స్ అందుబాటులో లేవని చెప్పాలి. Thank you very much friends. ఆ చంద్రుడిని చూసిన తర్వాత ఓపెన్ ప్లేస్లో టెర్రస్ మీద కూర్చొని కొద్దిసేపు ఆ కబుర్లు చెప్పాలని ఉంది. కబుర్లు చెప్పడానికి పక్కన ఎవరు లేకపోయినా మీ మీతో మనసులో ఉన్న ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నా. Thank you very much, thank you so much. Wonderful. నిజంగా ఇలాంటి వాతావరణం అందుబాటులో ఉన్నప్పుడు కాస్త బయటకు వచ్చి ఓపెన్ ప్లేస్లో ఇలా ఆరుబయట మంచాలు వేసుకొని ఓపెన్ ఎయిర్ని పీల్చుకుంటూ టైం గడపండి. కొంచెం రోజు కొద్దిసేపు అయినా గడపండి. కొంతవరకు మన హెల్త్ని మనం ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే నాలుగు గోడల మధ్య పూర్తిగా ఏసీ గదులకు పరిమితమై కంటిన్యూగా ఏసీకి పరిమితమైతే మాత్రం మనం పారం కోళ్ళు అవుతాం. పారం కోళ్ళు అని తెలుసు కదా, బాయిలర్ కోళ్ళు, బాయిలర్ కోళ్ళు అంటే తెలుసు కదా. అదే అలాంటి బాయిలర్ లైఫ్ పోవాలంటే అవకాశం ఉన్నప్పుడు, అవకాశం లేకపోతే చేయగలిగింది ఏం లేదు. ఉన్న అవకాశం ఉన్నప్పుడు గంట రెండు గంటలు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో గడపడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నించండి. డెఫినెట్గా అంతా మంచి జరుగుతుంది. Anyhow thank you very much చందమామ. నా కెమెరా మాత్రం నిన్ను వదిలి పక్కకి వెళ్ళంటుంది, అలాగే ఉంది. ఎంత వాతావరణం అలాగే ఉంది బయట. Amazing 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 amazing, what wonder.
కనిపిస్తున్నవన్నీ విద్యుత్ దీపాలు, అంటే ఆర్టిఫిషియల్ లైట్స్. బట్ ఆకాశంలో కనిపిస్తున్న లైట్ న్యాచురల్ లైట్, చల్ల చల్లని వాతావరణాన్ని ఇచ్చే లైట్, దేదీప్యమానంగా వెలుగుతున్న లైట్. ఎన్ని ఇన్ని వోల్టేజ్, ఎంత లైటింగ్, ఎంత ఎనర్జీ చేస్తే వచ్చే లైటింగ్ కంటే పైసా ఖర్చు లేకుండా ప్రశాంతమైన హ్యాపీ లైఫ్, ప్రశాంతమైన హ్యాపీ ఇచ్చే లైట్ మూన్ లైట్. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఒక్కసారి మీ అవకాశం ఉన్నవారు ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళి ఒక మంచం వేసుకొని అక్కడ ఎంజాయ్ చేయండి. అవి మాటల్లో చెప్పలేనంత ఎంజాయ్ ఉంటుంది. Thank you friends, thank you, good night.